నమస్కారం. భారత ఈకామర్స్ రంగంలో ఇప్పుడు ఒకటే హాట్ టాపిక్ నడుస్తోంది, అదే Meesho IPO. సెబీ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేయడంతో దీనిపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. సో ఈరోజు మనం ఈ Meesho IPO కథేంటో, దాని లోతులేంటో వివరంగా చూద్దాం. ముందుగా ఈ నంబర్ చూడండి, యాభై రెండు వేల కోట్ల రూపాయలు. ఇది ఊరికే చెప్పే మాట కాదు. ఇండియన్ మార్కెట్ చరిత్రలోనే ఇది ఒక అతిపెద్ద ఐపీఓ కాబోతోంది. మరి ఇంత భారీ వాల్యుయేషన్ వెనక ఉన్న అసలు కథేంటో తెలుసుకోవాలి కదా. ఈరోజు మన విశ్లేషణలో కొన్ని కీలకమైన విషయాలు చూద్దాం. అసలు Meesho ఎందుకంత ప్రత్యేకం? ఈ ఐపీఓకి సంబంధించిన నంబర్స్ ఏం చెప్తున్నాయి? లాభనష్టాల వెనుక అసలు కథ ఏంటి? ఇందులో ఇన్వెస్ట్ చెయ్యొచ్చా లేదా ఏమైనా రిస్కులున్నాయా? వీటన్నిటినీ చూసి ఒక అంచనాకి వద్దాం. సరే, మొదటి ప్రశ్నతో మొదలు పెడదాం. అసలు Meesho అంటే ఏంటి? చాలామంది అనుకుంటున్నట్లు ఇది కేవలం ఇంకో ఆన్లైన్ షాపింగ్ యాప్ కాదు. దీని వెనక ఒక చాలా డిఫరెంట్ బిజినెస్ మోడల్ ఉంది. అదే సోషల్ కామర్స్. అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి వాటికి మీషోకి తేడా ఇక్కడే వస్తుంది. Meesho పనిచేసేది సోషల్ కామర్స్ మీద. అంటే ఎవరైనా సరే, ముఖ్యంగా చిన్న వ్యాపారులు, ఇంట్లో ఉండేవాళ్లు కూడా వాట్సాప్, ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియాను వాడుకుని తమ ప్రోడక్ట్స్ను అమ్ముకోవచ్చు. ఇది వాళ్లకొక పెద్ద ప్లాట్ఫామ్ను ఇస్తుందన్నమాట. ఈ గ్రోత్ చూడండి, ఇది మామూలు విషయం కాదు. కేవలం నాలుగేళ్లలో Meesho యూజర్ల సంఖ్య ఏకంగా ఐదు రెట్లు పెరిగింది. దీన్ని బట్టి వాళ్ల బిజినెస్ మోడల్ ఎంత వేగంగా జనంలోకి వెళ్తోందో మనకు క్లియర్గా అర్థమవుతోంది. ఓకే, కంపెనీ గురించి ఒక ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు అసలు మ్యాటర్లోకొద్దాం. ఈ ఐపీఓకి సంబంధించిన కీలకమైన అంకెలు, తేదీల సంగతేంటో చూద్దాం. ఈ ఐపీఓ స్ట్రక్చర్ చూస్తే కొత్త షేర్ల ద్వారా దాదాపు నాలుగు వేల రెండు వందల యాభై కోట్లు సమీకరించాలని చూస్తున్నారు. టోటల్ సైజ్ దాదాపు ఆరు వేల కోట్ల వరకు ఉండొచ్చని అంచనా. అన్నిటికన్నా ముఖ్యంగా దీనికి సెబీ నుంచి ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ఇక డేట్స్ విషయానికొస్తే ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఇవి కేవలం అంచనాలు మాత్రమే. రిపోర్ట్స్ ప్రకారం డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఐపీఓ ఓపెన్ అయ్యి డిసెంబర్ నైన్త్న లిస్ట్ అవ్వచ్చు. కానీ ఫైనల్ డేట్స్, ప్రైస్ బ్యాండ్ కోసం మనం అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు మనం Meesho ఫినాన్షియల్స్లోకి కొంచెం లోతుగా వెళ్దాం. ఎందుకంటే నంబర్స్ ఒక్కోసారి ఒక కథ చెప్తాయి, కాని అసలు నిజం ఆ నంబర్స్ వెనకే ఉంటుంది. ఆ నిజాన్ని ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ రెవెన్యూ వైపు చూద్దాం. రెండు వేల ఇరవై ఒకటిలో పద్దెనిమిది వందల కోట్లుగా ఉన్న ఆదాయం రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏకంగా ఐదు వేల ఐదు వందల కోట్లకు పెరిగింది. ఇది వాళ్ల అద్భుతమైన గ్రోత్కు ఒక పెద్ద నిదర్శనం. కానీ ఇక్కడే కథలో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. ఇంత రెవెన్యూ ఉన్నా రెండు వేల ఇరవై ఐదులో Meesho చూపించిన నష్టం అక్షరాలా మూడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లు. ఈ నంబర్ చూడగానే ఏ ఇన్వెస్టర్కైనా కాస్త టెన్షన్ రావడం సహజం.
ఆగండి, ఆ నష్టం వెనుకున్న అసలు కథ వేరే ఉంది. ఆ లాస్లో ఎక్కువ భాగం కంపెనీ రీస్ట్రక్చరింగ్, ట్యాక్స్ అడ్జస్ట్మెంట్స్ లాంటి వన్ టైం ఖర్చులు. అసలు బిజినెస్ నుంచి వాళ్లకు ఎంత డబ్బొస్తోందో చూస్తే, రెండు వేల ఇరవై ఐదులో వాళ్లు వెయ్యి ముప్పై రెండు కోట్ల positive free cash flow generate చేశారు. ఇంకో విషయమేంటంటే, ఇది దేశంలోని ఇతర లిస్టెడ్ ఈ కామర్స్ కంపెనీల కన్నా ఎక్కువ. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్.
సరే, ఫినాన్షియల్స్లో బలంగానే ఉన్నట్లు కనిపిస్తోంది. మరి ఇందులో ఇన్వెస్ట్ చేయడానికున్న ప్లస్ పాయింట్స్ ఏంటి? Meesho బలాలేంటో ఒకసారి చూద్దాం.
Meesho బలాలు చాలానే ఉన్నాయి. మొదటిది దాని యునీక్ సోషల్ కామర్స్ మోడల్. రెండవది టైర్ టూ, టైర్ త్రీ సిటీస్పై వాళ్లకున్న ఫోకస్. మూడవది డెలివరీ ఫీజులు లేకపోవటం. నాల్గవది వాళ్ల ప్లాట్ఫామ్లో డెబ్బై శాతం sellers మహిళలే. ఇది కస్టమర్లలో నమ్మకాన్ని పెంచుతుంది. అన్నింటికీ మించి నైకా, జొమాటో తర్వాత ఇదే దేశంలో అతిపెద్ద ఈ కామర్స్ IPO.
అయితే ప్రతి నాణేనికి రెండో వైపు ఉన్నట్లే ప్రతి ఇన్వెస్ట్మెంట్లోనూ రిస్కులు ఉంటాయి. Meesho విషయంలో మనం తప్పకుండా తెలుసుకోవాల్సిన రిస్కులు ఏంటో ఇప్పుడు చూద్దాం.
మొదటిది, ఇంకా చెప్పాలంటే అతిపెద్దది, క్యాష్ ఆన్ డెలివరీ అంటే సిఓడి. Meesho ఆర్డర్లల్లో దాదాపు డెబ్బై శాతం సిఓడి ద్వారానే జరుగుతాయి. దీనివల్ల సమస్యేంటంటే ఆర్డర్ క్యాన్సిలేషన్స్, ఫ్రాడ్స్ పెరిగిపోతాయి. అది నేరుగా కంపెనీ లాభాలపై దెబ్బ కొడుతుంది.
రెండవ రిస్క్ లీగల్ ఇష్యూస్. గతంలో అమెజాన్ వెబ్ సర్వీసెస్తో వీళ్లకి బిల్లింగ్ విషయంలో ఒక పెద్ద గొడవైంది. ఫ్యూచర్లో ఇలాంటివి రిపీట్ కాకుండా చూసుకోవడం వాళ్లకొక పెద్ద ఛాలెంజ్. ఇక మూడవది కాంపిటీషన్. ఇది చాలా టఫ్. మార్కెట్లో ఆల్రెడీ ఫ్లిప్కార్ట్, అమెజాన్, జియోమార్ట్ లాంటి పెద్ద ప్లేయర్స్ ఉన్నారు. ఈ పోటీ వల్ల లాభాల మార్జిన్లు ఎప్పుడూ ఒత్తిడిలోనే ఉంటాయి. సరే, మనం బలాలు చూశాం, బలహీనతలు చూశాం. ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైన ప్రశ్న దగ్గరికి వచ్చేద్దాం. ఒక ఇన్వెస్టర్గా ఇప్పుడు ఏం చెయ్యాలి?
ఈ మొత్తం విశ్లేషణ తర్వాత అందరి మెదడులోనూ ఒకే ఒక ప్రశ్న ఉంటుంది. ఇంతకీ Meeshoలో పెట్టుబడి పెట్టడం మంచిదేనా?
దీనికి రెండు రకాల సమాధానాలు ఉన్నాయి. షార్ట్ టర్మ్లో చూస్తే నైకాలాగా లిస్టింగ్ రోజున మంచి గెయిన్స్ రావచ్చు, మార్కెట్లో హైప్ అలా ఉంది. కానీ లాంగ్ టర్మ్ గురించి ఆలోచిస్తే దీని భవిష్యత్తు జొమాటోలాగా ఉంటుంది. అంటే వాళ్లు తమ రిస్క్లను దాటుకొని లాభాల బాట పడితేనే అసలైన విజయం సాధించినట్టు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయమేంటంటే, ఈరోజు నష్టాల్లో ఉన్న కంపెనీ రేపొక పెద్ద కంపెనీ అవ్వొచ్చు. కానీ లిస్టింగ్ రోజున లాభాలు వస్తాయన్న గ్యారంటీ మాత్రం ఎప్పుడూ ఎక్కడా ఉండదు.
మరి ఎవరు ఏం చెయ్యాలి? ఒకవేళ మీరు సేఫ్ ఇన్వెస్టర్ అయితే లిస్టింగ్ అయ్యాక కొంతకాలం వెయిట్ చేసి చూడటం బెస్ట్. మీరు రిస్క్ తీసుకునే రకమైతే మీ పోర్ట్ఫోలియోలో ఒక చిన్న భాగాన్ని కేటాయించటం గురించి ఆలోచించవచ్చు. ఒకవేళ మీరు మార్కెట్కు కొత్త అయితే ఏ నిర్ణయం తీసుకునే ముందైనా ఐపీఓ డాక్యుమెంట్ అంటే ఆర్హెచ్పిని పూర్తిగా చదవడం మాత్రం మర్చిపోవద్దు.
చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ నంబర్స్, హైప్ అంతా పక్కన పెడితే, సోషల్ కామర్స్ ద్వారా ఇండియా ఈ కామర్స్ రూపురేఖలనే మార్చే శక్తి మీషోకు నిజంగా ఉందా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే దాని భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఆలోచించండి.